వాహనదారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్తను తెచ్చుకొచ్చింది. ఇంతటికి ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఫాస్టాగ్ చెల్లింపుల విషయంలో కేంద్రం రెండు కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది. నేషనల్ హైవేలో ఫాస్టింగ్ లేని వాహనదారులకు ప్రస్తుతం డబుల్ ఛార్జ్ చెల్లిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇకపైన ఫాస్టాగ్ లేకపోయినా యూపీఐ ద్వారా 1.25% రేటుతో చెల్లించితే సరిపోతుందని, నగదు రూపంలో అయితే రెట్టింపు చెల్లించాల్సిందే అంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే ఫాస్టాగ్ ఖాతాలో డబ్బులు ఉన్నప్పుడు కూడా టోల్ గేట్ వైఫల్యం అకౌంటు కట్టు కాకపోతే ఫ్రీగా వెళ్ళొచ్చు అనేసి కూడా చెప్పుకొచ్చింది. అంటే అక్కడ సాంకేతిక టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు చెల్లించే అవసరం లేదు, ఫ్రీగా వెళ్ళేసేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకొచ్చింది. ఈ రూల్ కూడా మనకు నవంబర్ 15 నుంచి కూడా అమల్లోకి వస్తాయని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్కరూ ఎవరైతే టోల్ దాటుతున్నటువంటి వ్యక్తులు, కారులో టోల్ దాటేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారో ఇది తప్పనిసరిగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.